హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో అయోధ్య నుంచి మా గ్రామానికి అక్షింతలు వచ్చాయండి. వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అక్షింతలు వచ్చి ఇప్పటికి వారం రోజులు అయిందండి. నేను ఫస్ట్ చూపించాను కదండి శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఆ దేవస్థానంలో ఉంచి నిన్న అంటే సాటర్డే మొత్తం వాటిని డిస్ట్రిబ్యూట్ చేశారు. ప్రతి ఇంటికి ఇలా ట్రాక్టర్తో ఊరేగింపుగా వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేశారండి. ఇలా రాముల వారి పటాన్ని ట్రాక్టర్కి పెట్టుకుని ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటి దగ్గర ఈ అక్షింతలను అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. వాళ్ళు ఒక బ్యాగ్లో అక్షింతలు పంపిస్తారండి. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా చిన్న ప్యాకెట్లో ప్యాక్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఈ నెల ఇరవై రెండవ తారీఖు అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ ఉంది కదండి. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి అక్షింతలు చేరుతున్నాయి. మన ఇంటికి కూడా వచ్చాయండి. అందులో ఇలా చిన్న ప్యాకెట్లో అక్షింతలు, రాముల వారి ఆలయ నిర్మాణంతో ఉన్న ఇలాంటిది ఒక ఫోటో, అలాగే ఆలయ నిర్మాణ వివరాలతో ఒక ప్యాంప్లెట్ ఒక సైడు, ఇంకొక సైడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాముల వారి భక్తులకు విన్నపము అని మనం ఇరవై రెండో తారీఖు ఏం చేయాలో అది వివరంగా ఇలా ఇచ్చారండి. మనం ఈ అక్షింతలు వచ్చినప్పుడు పెట్టిన ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నుంచి ఇలా ఊరేగింపుగా బయలుదేరి మా ఊరి గ్రామ దేవత అయిన సుంక్లమ్మ దేవ దగ్గరికి వచ్చిందండి ట్రాక్టరు. ఇలా వచ్చేటప్పుడు గ్రామస్తులు, యువకులు అందరూ కలిసి ఇలా బిందెలతో వార్నీళ్లు పోసి స్వామివారిని సాదరంగా ఆహ్వానించారండి. మా గ్రామ ప్రజలు, యువకులు కలిసి దీన్ని చాలా విజయవంతంగా కంప్లీట్ చేశారండి. ఇక్కడ కనిపిస్తున్న ఆలయమేనండి మా గ్రామ దేవత అయిన సుంక్లమ్మ దేవత దేవస్థానం. ఈ దేవస్థానంలో పూజలు నిర్వహించుకుని ప్రతి ఇంటికి వీటిని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇలా ఊర్లో గ్రామ పెద్దలు, యువకులు కలిసి ఇంటింటికి వెళ్ళి ఈ అక్షింతలను, పాంప్లెట్ను డిస్ట్రిబ్యూట్ చేశారండి. మాది చిన్న పల్లెటూరు అండి. మా ఊర్లో అందరూ దాదాపు వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళే. ఉదయం అయితే అందరూ పనులకు వెళ్ళి ఆఫ్టర్నూన్ వస్తారండి. అందుకే ఆఫ్టర్నూన్ అందరికీ చాటింపు వేయించారండి. ఇలా ఈవినింగ్ అక్షింతలు తీసుకొని వస్తాము అని చెప్పి. అందు పని నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందర కల్లాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకుని స్వామివారి అక్షింతల కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూశారండి. వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర పిల్లలు, ఆడవారు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఇలా నీళ్ళ బిందెలతో వార్నీళ్ళు పోసి స్వామివారిని ఆహ్వానించి పూజ చేసుకుని కొబ్బరికాయ కొట్టించుకున్న తర్వాతే అక్షింతలు స్వీకరించారండి. ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆహ్వానించారు. కంప్లీట్ అయిపోయే వరకు ప్రతి ఒక్కరూ కూడా ట్రాక్టర్ వెంట వచ్చారండి. అలాగే వెళ్ళిన ప్రతి చోట రాముల వారి సంకీర్తనలు పాడుకుంటూనే ఈ కార్యక్రమం అంతా జరిపారండి.
స్టార్ట్ చేయడం అయితే ఈవినింగ్ సిక్స్కే స్టార్ట్ చేశారండి. చలికాలం కదా, అందుకే బాగా చీకటిగా ఉంది. వీడియోస్ కూడా కాస్త క్లారిటీ తక్కువ ఉన్నాయండి, షేక్ అవుతున్నాయి. ఈ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు తీస్తున్న వీడియో కదండి, అందుకే కాస్త షేక్ అవుతున్నాయి వీడియోలు. ఇందులో ముఖ్యంగా యువకులు చాలా ముఖ్య పాత్ర పోషించారండి. ప్రతి ఒక్క హిందువు కోరిక కదండి అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరగాలి అని. ఈ స్మార్ట్ ఫోన్ల వల్ల ప్రతి ఒక్కరికి అవేర్నెస్ వచ్చిందండి. అందుకే యువకుల్లో ఎక్కువ ఉత్సాహం ఉంది ఈ విషయం గురించి. ఈవినింగ్ సిక్స్ కల్లా స్టార్ట్ చేస్తే ఎయిట్కి కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొన్ని అక్షింతలు మిగిలినాయండి, వాటిని అలాగే ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో భద్రపరిచాము. శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం చేసేటప్పటికి తలంబ్రాల్లోకి ఉంటాయని ఉదయమే ఇలా వచ్చిన అక్షింతలను ఫోటోని పాంప్లెట్ని పెట్టి నేను ఉదయమే పూజ చేసుకున్నానండి. అయోధ్య రాముల వారి జన్మస్థానం కనుక ఈ నెల ఇరవై రెండవ తారీఖు ప్రతిష్ఠించేటప్పుడు బాలుడి రూపంలోన రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారండి. ఆ రోజు నుంచి ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొనాలి అని మనం రాముల వారిని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.